గర్భగర్భస్థం హిమబీజం విభావస అనంతపుణ్యమలవత శాంతిం ప్రయచ్చ మే సువర్ణపుష్ప దక్షిణాన్ సమర్పయామి. ఆత్మపూర్వకత్రయ నమస్కారాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని గణపతి దగ్గర వేసి నమస్కారం చేయామి. మళ్ళీ అక్షింతలు తీసుకొని గణపతి కొడుక దగ్గర గణపతి దగ్గర ఉంచి మీ శిరస్సుపై వేసుకోండి గణపతి ప్రసాదంగా. అస్య యజమాన్యస్య గణపతి ప్రసాదేన శిరసా గృహ్ణీయాత్. త్రిపదే చతుష్పది అష్టాపది నవపది బభూషితాక్షర పరమే వ్యమన్ మహాగౌరి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పువ్వుతో నీళ్ళు చల్లుతూ ఉండండి గౌరమ్మ దగ్గర కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చల్లండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి. ఆపయిష్టామి వస్తార ఊర్ధ్వే దదాతర్మహేరడా చక్షసే. వస్త్రం కూడా ఉన్నది మీ దగ్గర, వస్త్రం వేయండి.
వస్త్రాయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే సర్వాభరణార్థ ప్రసంగితాయై నమః. ఓం గూఢగుల్పాయై నమః. ఓం కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్వితాయై నమః. ఓం నఖదీదిత సంచన్న నమజ్జన తమోగుణాయై నమః. ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః. ఓం శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజాయై నమః. ఓం మరాళీ మందగమనాయై నమః. ఓం మహాలావణ్య శివదయే నమః. ఓం సర్వారుణాయై నమః. ఓం అనవద్యాంగ్యై నమః. ఓం సర్వాభరణభూషితాయై నమః. ఓం సుధాసాగర మధ్యస్థాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం గరుడాధిష్ఠితాశ్వకోటి కోటి విరావృతాయై నమః. ఓం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమః. ఓం గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితాయై నమః. ఓం కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృతాయై నమః. ఓం జ్వాలామాలిని కాక్షిప్తవహ్ని ప్రాకార మధ్యగాయై నమః. ఓం భండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమ హర్షితాయై నమః. ఓం నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకాయై నమః. ఓం భండపుత్రవదోద్యుక్త బాలా విక్రమనందితాయై నమః. ఓం మంత్రిణ్య ఉద్యానపీఠ నిలయాయ నమః. ఓం ఇందుమండలవాసిన్యై నమః. ఓం రహోయాగక్రమారాధ్యాయై నమః. ఓం రహస్తర్పణతర్పితాయై నమః. ఓం సద్యః ప్రసాదిన్యై నమః. ఓం విశ్వసాక్షిణ్యై నమః. లతో జగదేకామాతను కొలచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి తులివ్వరే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే. నగుమోము నారాయణికి నైవేద్యం.
స్టార్ట్, మళ్ళీ స్టార్ట్.
ఓకే.
బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానో ఆయుష్యే దదాతి వేదోక్త మంగళ నీరాజన దీపం కర్పూర.
ఒక్కసారి గణపతికి గౌరీదేవికి ఇద్దరు కూడా హారతి చూపించి
చామంతి మాలలు మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు సుగుణాల గాయత్రమ్మ నమః. ఓం శాస్త్రమయ్యే నమః. ఓం గుహాంబాయే నమః. ఓం గుహ్యరూపిణ్యే నమః. ఓం సర్వోపాధి వినిర్ముక్తాయే నమః. ఓం సదాశివ పతివ్రతాయే నమః. ఓం సంప్రదాయేశ్వర్యై నమః. ఓం సంప్రదాయేశ్వర్యై నమః. ఓం సాధునే నమః. ఓం యయ్యే నమః. ఓం గురుమండల రూపిణ్యే నమః. ఓం కులోత్తీర్ణాయై నమః. ఓం భగారాధ్యాయై నమః. ఓం మాయాయై నమః. ఓం మధుమత్యై నమః. ఓం మహ్యై నమః. ఓం గణాంబాయై శ్రీమాత్రే నమః. కుంకుమ పూజ మనము కుంకుమ పూజ ఎందుకు చేసుకుంటున్నాం అనేది అందరికీ తెలియాలి. తెలుసు చాలా మందికి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఈ కుంకుమ పూజ అనేది ఎందుకు చేసుకుంటామంటే హిందూ మతంలో దేవతలను, ముఖ్యంగా అమ్మవార్లను ఆరాధించడానికి ఈ యొక్క కుంకుమను ఉపయోగిస్తాము. పవిత్రమైన ఆచారం ఉంది మనకు కుంకుమతో కుంకుమ పూజ చేయాలనేది. ఎందుకంటే ఈ కుంకుమను పసుపు, పటిక, నిమ్మరసం వంటి వాటితో తయారు చేస్తారు. ఇది దేవతా శక్తిని ఆకర్షించి ఆధ్యాత్మికతను పెంచుతుందని నమ్ముతారు. ఈ పూజ ద్వారా భక్తులు తమ భక్తిని, విధేయతను తెలియజేస్తారు. కుంకుమ పూజ యొక్క విశిష్టతలు ఏంటిదంటే ఈ కుంకుమ పవిత్రత మరియు శక్తి. కుంకుమ యొక్క విశిష్టత ఏంటి అంటే హిందూ సంస్కృతిలో చాలా పవిత్రమైనటువంటి పదార్థం కుంకుమ. ఇది అత్యుత్తమ శక్తిని ఆకర్షించి ప్రకృతిలో ఉన్నటువంటి దేవతల సారాంశాన్ని వెలికి తీయగలదని నమ్ముతారు. దేవతా శక్తిని ఆకర్షిస్తుంది కుంకుమ. ఎట్లా అంటే మనం రెండు కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞా చక్రం అంటే మూడో నేత్రం వద్ద కుంకుమను పెట్టుకోవడం వల్ల దేవతా శక్తిని గ్రహించవచ్చని భావిస్తారు. ఇంకా భక్తి మరియు విధేయత. అమ్మవారికి కుంకుమను సమర్పించడం ద్వారా భక్తులు తమ భక్తిని, విధేయతను తెలియజేస్తారు. ఇది దైవానికి అర్పించే అద్భుతమైన నివేదన. ఏంటి అంటే ఈ పూజ ద్వారా భక్తులకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత లభిస్తుంది. ఇది దేవునితో భక్తుల సంబంధాన్ని బలపరుస్తుంది. అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు. కుంకుమ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి వంటి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని, కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. మరి కుంకుమ పూజ ఎవరు చేసుకోవచ్చు అంటే అందరూ చేయవచ్చు. ఈ కుంకుమ పిల్లలు, మహిళలు, పురుషులు కూడా చేయవచ్చు. అందరూ కూడా ఈ యొక్క కుంకుమ పూజను చేసుకోవచ్చు అమ్మ. ఇది కుంకుమ పూజ యొక్క విశిష్టత. ఇవాళ రేపు పిల్లలు ఏం చేస్తారు? బొట్టు పెట్టుకుంటలేరు. మనం హిందువులం, హిందూ సాంప్రదాయం పాటించాలి కాబట్టి మేము జాబ్ చేస్తున్నాము, మేము అక్కడికి పోతున్నాము, ఇక్కడికి పోతున్నాము, ఆఫీస్లో పోతున్నాము, బొట్టు పెట్టుకుంటే వాళ్ళు చూసి నవ్వుతారు అని చెప్పి చాలా మంది పిల్లలు, యూత్ పిల్లలు, యంగ్ పిల్లలు ఏం చేస్తారు? బొట్టు పెట్టుకుంటలేరు. ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలమ్మా. మనం హిందువులం, మన ధర్మాన్ని మనమే పాటించకపోతే ఇతరులు మరి అవహేళన చేస్తారా చేయరా? కాబట్టి ప్రతి ఒక్కరూ బొట్టు, మీరు కూడా పెద్దవాళ్ళు పిల్లలకు చెప్పాలి. అందరూ కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు, ఆడపిల్లలకు చెప్పాలమ్మా. చేతులకు గాజులు, నుదుట బొట్టు, పువ్వులు, మన సాంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే వేరే వేరే వాళ్ళు వాళ్ళ మతాలను ఖచ్చితంగా అనుసరిస్తారు కాబట్టి మన హిందువులు కూడా మన పిల్లలకు మనమే చెప్పుకోవాలి. ఖచ్చితంగా రెండు చేతుల గాజులు ఉండాలి, ఉండండి. ఎవరు కూడా తల్లి తల్లి అనాలి, వేసుకోవాలమ్మా ఖచ్చితంగా అని చెప్పాలి, బొట్టు పెట్టుకోవాలి. ఎందుకంటే నన్ను అడిగిన ఒకరు, మేము ఆఫీస్ పోతామమ్మా, మేము కుంకుమ పూజ చేసుకుంటున్న రోజు 21 రోజులు ఇంట్లో, మరి ఆఫీస్కు కుంకుమ పెట్టుకొని పోతే అందరు ఇట్లా విచిత్రంగా చూస్తారంటే ఎందుకు చూస్తారు? ఎందుకు చూస్తారండి? మన ఇష్టం, మన ధర్మం మనం పాటించాలి. కుంకుమ పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఎవరన్నా చూడాలి పెట్టుకోవాలి. మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా కుంకుమ పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, మంచిగా శుభప్రదంగా ఉండాలి. అమ్మవారికి ఇష్టంగా, అమ్మవారు మనం ఇట్లుంటేనే ఇష్టపడుతుంది కాబట్టి శుభప్రదంగా ఉండాలి అందరూ కూడా. శ్రీమాత్రే నమః. బోలో గజానన మహారాజ్ కి.
గణేష్ నవరాత్రోత్సవంలో భాగంగా శుక్రవారం లక్ష్మీవారం రోజున మహాకుంకుమార్చనలో భాగంగా ఇంతవరకు కూడా సువాసినులందరూ కూడా లలితా సహస్రనామాలతోని వైభవంగా కుంకుమ పూజా కార్యక్రమం జరిపించుకున్నాము. మరి ఈ రోజున ఈ సువాసినులందరికీ కూడా మొన్న హనుమాన్ జయంతి రోజు మిగిలినటువంటి యొక్క ఫండ్తోని, అట్లాగే మరియాల శ్రీనివాస్ గారు కొంత ఫండ్తోని రెండింటిని కలిపి ఈరోజు అందరికి కూడా మీకు దీపము చెమ్మెలు వరసిద్ధి వినాయక స్వామి మరియు అమ్మవారి ప్రసాదంగా మీ అందరికీ బహూకరించడం జరిగింది. మరి ఇవి ఇవ్వడానికి సహకరించినటువంటి యొక్క, ఈ బహుమతి ఇవ్వడానికి సహకరించినటువంటి యొక్క మర్యాల శ్రీనివాస్ గారికి మరియు హనుమాన్ ఉత్సవ కమిటీ వారికి శ్రీ సాయి గణేష్ యూత్ వారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జయ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి కుంకుమార్చనలో పాల్గొన్నటువంటి యొక్క సువాసినులందరూ కూడా ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క మరియు ఆ జగన్మాత యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము.
శ్రీ సాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారం సందర్భంగా మహిళలందరూ కుంకుమార్చనలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చాలా మంది మహిళలు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఇలా ప్రతిసారి ఈ సాయి గణేష్ సేవా సమితి వారు నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు. Thank you so much.